అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆగస్టు ఒకటవ తేదీ. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము ఈ నెలలో కూడా అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వడానికి సచివాలయ ఉద్యోగుల్ని వాడుకుంటున్నట్లు మనకు అందుతున్న సమాచారం. గతంలో పెన్షన్లు ఇవ్వడానికి గత ప్రభుత్వం వాలంటీర్ని ఉపయోగించుకునేది. యాభై ఇళ్ళకి గాను ఒక వాలంటీర్ ఉండేవాడు. ఆ వాలంటీర్ని కొనసాగిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వము కిందటి నెలలో కూడా వాడుకోకుండా సచివాలయం సిబ్బందితోనే పెన్షన్ల పంపకాన్ని చేసింది. మరి ఈ నెలలో వాడుకుంటారేమో అనుకుంటే ఈ నెలలో కూడా వాలంటీర్ని పక్కన పెట్టి సచివాలయ సిబ్బందిని వాడుకుంటున్నట్టు మనకు సమాచారం. ఈ విధంగా వీళ్ళు సచివాలయ సిబ్బందినే వాడుకోవడం చూస్తూ ఉంటే క్రమం క్రమంగా ఈ వాలంటీర్ని తీసి పక్కన పెడతారేమో అని అనుమానం కలగక మానదు. చూద్దాం మరి మున్ముందేనా వాలంటీర్ల సేవలు వాడుకుంటారో లేక పూర్తిగా తీసి పక్కన పెట్టేస్తారో వేచి చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.